ఈ ఒక దుర్బుద్ధి ఇక్కడ ఉండేటువంటి వ్యవస్థకి ఏమైనా ఉందా అని అనుమానం కలుగుతా ఉంది. భూపాలపల్లి మాత్రం రోజుకు కొత్త దవాఖానలు ఓపెన్ అవుతున్నాయి. కానీ మరి ఇక్కడ ఉండేటువంటి స్ట్రెంత్ గతంలో దాదాపు మూడు వందలు రెండు వందల యాభై మంది డెలివరీస్ అయ్యేది. దాదాపుగా మీరు చూస్తే చాలా బెడ్స్ అన్ని ఖాళీ ఉన్నాయి. ఇప్పుడు మండే చాలా ఓవర్లోడ్ ఉండాలి. అంటే ఆసుపత్రుల మీద విశ్వాసం కోల్పోయినప్పుడు మాత్రమే ఈ హాస్పిటల్ పోతే సరైన వైద్యం అందదనేటువంటి ఒక ఆలోచనతోటి ప్రైవేట్ హాస్పిటల్ పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని పర్సనల్ కలిసి మళ్ళీ వారికి చెప్పదలుచుకున్నా, అవసరమైతే రాతపూర్వకంగా కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం. ఇవన్నీ ఏవైతే లోపాలు ఉన్నాయో వారికి ఒక దృష్టికి తీసుకెళ్తాం. ఎందుకంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఫస్ట్ రియాక్ట్ కావాలి. అదేవిధంగా డిఎంఈ ఇప్పుడు ఇక్కడ ఎవరైతే పీజీ చదివి మరి ఎండి చదివిన వాళ్ళు ఇక్కడికి పోస్టింగ్ చేస్తారు. మరి పక్కా ప్రాంతానికి medical college, Kakatiya medical college నుంచి కానీ ఉస్మానియా కానీ అక్కడి నుంచి వచ్చేవాళ్ళు మన కేవలం ఒక మరి చనవాడ నుంచి ప్రైవేటు మెడికల్ కాలేజీలో వాళ్ళే అలాట్ చేస్తున్నామని చెప్తా ఉన్నారు. ఇక్కడ కూడా ప్రొఫెషనల్గా ఇచ్చినట్టయితే కనీసం అసిస్టెంట్ ప్రొఫెసర్ లేకపోయినా వారితో కొంత వైద్య సేవలు అందించే అవకాశం ఉంటుంది. అన్నిటితో పాటు ఒక పిఆర్ఓ ఇక్కడ పబ్లిక్, అదేవిధంగా యాజమాన్యానికి ఒక పిఆర్ఓ ఉండాలి. నేను గతంలో శాసనసభ్యులు ఉన్నప్పుడు ఎంజిఎంలో ఇద్దరు పిఆర్ఓ రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. అంటే ఎవరైనా ఆపత్తో ఉన్న వాళ్ళు మేము ఒక ప్రజాప్రతినిధి ఫోన్ చేయాలి, డాక్టర్స్ ఉండరు. పిఆర్ఓ ట్వంటీ ఫోర్ అవర్స్ కనుక ఉన్నట్టయితే అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు భూపాలపల్లిలో ఉండేటువంటి జిల్లా హాస్పిటల్ను పర్యవేక్షణ చూడడం జరిగింది. మీరే చాలా విషయాలు చూ నా నాతో పాటు మీరు కూడా చూసింది. ఈ హాస్పిటల్ అత్యంత పేదరికంలో ఉన్నటువంటి పేదవాళ్లకు మంచి వైద్యాన్ని అందించాలనే మంచి ఉద్దేశంతో ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ఇంత పెద్ద హాస్పిటల్ కట్టి ఇక్కడ ఒక వైద్య కళాశాలను కూడా తీసుకొచ్చి అన్ని రకాల వైద్య సేవలు అందించాలన్నటువంటి ఒక మంచి లక్ష్యంతో దీన్ని ఆనాడు ప్రారంభించుకోవడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే ఇక్కడ పనిచేస్తున్నటువంటి అన్ని విభా విభాగాల్లో పనిచేస్తున్నటువంటి స్టాఫ్కు మరి ఇక్కడ ఉండేటువంటి యాజమాన్యానికి, సూపరింటెండెంట్కు కోఆర్డినేషన్ లేనట్టుగా చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నది. ఎక్కడ కూడా టాయిలెట్స్ చూస్తే టాయిలెట్స్ అన్నీ కూడా వాసన, అదేవిధంగా హాస్పిటల్లో మరి మొత్తం కూడా పారిశుద్ధ్యం యొక్క లోపాలు కనబడుతూ ఉన్నాయి. ఇక్కడ పనిచేసేటువంటి కింది స్థాయి సిబ్బంది ఇక్కడ ఎవరైనా పేషెంట్స్ వస్తే ఒక స్ట్రెచ్చర్ తీసుకురావాలంటే పిలిస్తే కూడా రానటువంటి పరిస్థితి. ఏంటంటే ఎవరు చెప్తారు మీరు, ఏ బాబా కదా.